ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
నమస్కారం అండి. ఈరోజు మనం తోట్లపల్లి నియర్ టు బ్రహ్మం గారి మఠం దగ్గరకు వచ్చామన్నమాట. సో మైదుకూర్కి మినిమం ఒక ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఇక్కడ ఒక ఇంటికి సంబంధించిన యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇల్లు కట్టేసేసి ఒక టూ ఇయర్స్ తర్వాత బాధపడడం మొదలుపెట్టారు. సో టూ ఇయర్స్ వరకు అయితే బాగానే ఉంది, ఒక మూడు నెలలు అయితే చాలా సూపర్, టూ ఇయర్స్ వరకు నార్మల్గా ఉంది, దాని తర్వాత కొంచెం మైనస్ అయిపోయింది అన్నారు.
తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది ఇల్లు
ఇల్లు కట్టి తొమ్మిది సంవత్సరాలు. సో ఈ టూ ఇయర్స్ తర్వాత నుంచి కొంచెం ప్రాబ్లమ్ స్టార్ట్ అయినాయి అని చెప్పి మాట్లాడారు. ఇది ఒకటోది. రెండోది ఏంటంటే పంట పొలాలకు సంబంధించి కానీ, ఆయన ఏదైనా బిజినెస్ చేసినా కానీ వీటన్నిటిలో కూడా కొంత మైనస్ నాకు కనిపిస్తుంది, గ్రోత్ అనేది కనిపించట్లేదు అనేది ఆయన పాయింట్. సో దాని తర్వాత కొంతమంది లోకల్లో వాస్తు చెప్పేవాళ్ళు కానీ, లేదంటే ఇంటికి సంబంధించి ఏమన్నా చూసేవాళ్ళు కానీ వాళ్ళను పిలిపించినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, ఇంటి లోపల ఎముకలు ఉండొచ్చు, సో అలాంటి ఎముకల వల్ల కూడా మీకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పి మాట్లాడారు. బట్ ఇల్లు కట్టిన తర్వాత మాత్రం ఒక టూ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ వరకు బాగానే ఉంది, అంత మైనస్ అయితే ఏం కాలేదు. టూ ఇయర్స్ అయితే సూపర్, మంచి ఇన్కమ్ ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. ఎప్పుడైతే వీటికి సంబంధించిన కాంపౌండ్ కట్టారో, కాంపౌండ్ కట్టిన తర్వాత కంప్లీట్గా మైనస్ అయిపోయింది. అక్కడ నుంచి మొత్తం ఏది చేసినా అది డౌన్ఫాల్ అయిపోతుంది, లక్షల రూపాయలు అప్పు అయిపోయింది అనేది ఆయన యొక్క కాన్సెప్ట్. సో మరి ఇందులో ఏం దోషాలు ఉన్నాయి సార్, మాకు ఖచ్చితంగా మీరు చెప్పండి అన్నారు. సో ఇక్కడ చూడండి, వాళ్ళకు కొన్ని క్లారిటీస్ అనేవి లేవు. సో ఆ క్లారిటీస్ మాకు పేపర్లో ఇవ్వండి, లేదంటే వీడియో అంటే ఇంకా బెస్ట్ అని చెప్పి వీడియోనే చేసేస్తున్నాం. సో ఇందులో జరిగింది ఏంటంటే, ఆగ్నేయంలో మనకు ఒక ఇరవై ఇంచులు ఉంది అండ్ నైరుతికి వెళ్ళే లోపల రెండు ఫీట్లు అయిపోయింది, ఒక నాలుగు ఇంచులు పెరుగుకుంటూ వెళ్ళిపోయింది. అంటే ఈ మూల నుంచి ఆ మూలకు కనీసం ఒక నాలుగు నుంచి ఐదు ఇంచుల డిఫరెన్స్ అనేది ఉంది. అదేవిధంగా పూర్తి వాయువ్యంలో కూడా తేడా ఉంది. సో మనము ఒకటే ఒకటి చెప్పామేంటంటే, ఇంటి నాలుగు మూలల్లో నాలుగు మేకులు పెట్టేసేసి దానికి దారం కట్టి కరెక్ట్గా నైంటీ డిగ్రీస్ మొత్తం స్థలం తీసుకోవాలి. ఆ స్థలానికి అనుకూలంగా మాత్రమే ఈ నైంటీ డిగ్రీస్ అనేది కరెక్ట్గా సెట్ చేసి మొత్తం లోపల ఇంకో ఎక్స్ట్రా కాంపౌండ్ అయినా సరే పర్వాలేదు, అది సెట్ చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది ఒకటి. కాంపౌండ్ వరకు మీకు అర్థమైందా? ఇది క్లియర్ కదా? రైట్. ఇప్పుడు రెండో పాయింట్ ఏంటంటే, మనము ఇక్కడ ఈశాన్య డోర్ ఉంది. సో ఇది కంప్లీట్ ఈశాన్యంలో లేదు, సో రెండో స్థానంలో ఉంది. అయితే వీళ్ళు ఈ ప్లేస్లో పూజ గది అనేది పెట్టారు సెంటర్లో. సో సెంటర్లో మనం డోర్ పెట్టాలంటే ఇక్కడ కండిషన్ ఏమవుతుందంటే కంప్లీట్ పూజా గదిని తీసేసేయాలి. సో పూజా గదిని తీసేస్తే ఈశాన్యంలో పెట్టడానికి అందరూ సిద్ధంగా ఉండరు, రెండో పాయింట్. అండ్ దీని ఆపోజిట్లోనే మళ్ళీ టాయిలెట్స్ ఉంటాయి.
ఓకేనా? సో అది కూడా తీయడానికి ఇష్టం లేదు. కాబట్టి ఉన్న దాంట్లో the best ఏంటంటే main door opposite clear opening అనేది ఖచ్చితంగా ఎవ్రీ డే పెట్టాలని చెప్పేసాం ఒకటి. రెండోది చెప్తాను రండి లోపలికి వచ్చి. సో రెండో పాయింట్ వచ్చేస్తే ఈ మెయిన్ డోర్ ఆపోజిట్ ఈ మెయిన్ డోర్ ఆపోజిట్ మన క్లియర్ ఓపెనింగ్ డే మొత్తం ఉండాలి. సో ఇప్పుడు మనం రాంగానే ఓపెన్ చేసాం. నెక్స్ట్ చాలామంది కూడా టోటల్ ఇంటికి సెంటర్లో కిటికీలు అనేవి పెడుతున్నారు. ఇక్కడ చూడండి, కిటికీలు ఉన్నాయి కదా, దీని బ్యాక్ సైడ్ కిటికీ ఉంది, ఇక్కడ నుంచి చూపాను కిటికీ కనిపిస్తుంది. సో ఇట్లా కిటికీల దగ్గర మీరు ఎట్టి పరిస్థితుల్లో బ్లాక్ అనేది చేయొద్దు. సో చాలామంది బీరువాల గురించి మాట్లాడతారు కదా, సో ఈ బీరువాకి సంబంధించి మాట్లాడినప్పుడు ఉత్తర మధ్య స్థానం అది నంబర్ వన్. బట్ సెంటర్లో కిటికీ పెట్టినప్పుడు కనీసం ఇటువైపు జరపండి, లేదంటే అటువైపు జరపండి, లేదంటే లోపలైనా పెట్టుకోవచ్చు, దాంట్లో ఎలాంటి ఇష్యూస్ లేవు. నెక్స్ట్ ఈ రూమ్కి సంబంధించినంత వరకు అంత బాగానే ఉంది. సో రెండోది ఏంటంటే ఇందులో ఇక్కడ చూడండి బాత్రూమ్. సో ఇది ఒక బాత్రూమ్ కంప్లీట్గా. సో దీనికి ఎలాంటి వెంటిలేటర్ కానీ అసలు గాలి వెలుతురు ఏమీ లేదు, కేవలం లైట్తో మాత్రమే ఇది ఆపరేట్ అవుతుంది. సో మనం చేసిన రికమెండేషన్ ఏంటంటే ఇక్కడ ఒక టాయిలెట్ ఉంది, ఇది ఒక టాయిలెట్, దీని లోపల ఇక్కడికి వచ్చింది, దీని లోపల ఈ ప్లేస్లో ఒక హోల్, ఈ ప్లేస్లో ఒక హోల్, ఇక్కడ ఒక హోల్ చేసి స్ట్రైట్గా పైప్ లైన్ పెట్టేసేసి ఇక్కడ డైరెక్ట్ ఎగ్జిట్ బయటికి అయిపోతుంది. ఇది ఇక్కడ ఒక పాయింట్ మనం చెప్పడం జరిగింది. సో రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ ఉత్తరంలో మాత్రం కిటికీ బాగానే పెట్టారు, ఇది ఓకే పర్ఫెక్ట్. మళ్ళీ దక్షిణంలో దీని ఆపోజిట్లో కిటికీ అనేది లేదు. సో ఈ కిటికీ కంపల్సరీ పెట్టాలని అని చెప్పేసాం. సో ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా కావాలి. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, పూజ గది ఎప్పుడూ బ్లాక్ అనేది ఉండొద్దు. సో ఈ మొత్తం వెడల్పు ఉంది కదా, ఈ మొత్తం వెడల్పు దీనికి సంబంధించిన సెంటర్ పైనుంచి దీనికి మొత్తం సెంటర్ పాయింట్లో మాత్రమే మీరు తీసుకోండి, ఓకేనా? ఇది ఒక ఇంపార్టెంట్. నెక్స్ట్ కిచెన్లో వచ్చేసేసి మన కంపల్సరీ వెంటిలేషన్ పరంగా కిచెన్ అనేది ఎప్పుడూ చల్లగా ఉండాలి, అర్థమైందా? సో చల్లగా ఉండాలి అంటే మనకు ఎప్పుడూ కిచెన్ టోటల్ కార్నర్లో పెట్టకూడదు. సో వీళ్ళు ఖచ్చితంగా మూడు అడుగులు జరిపి మాత్రం పెట్టుకున్నారు, ఇది పర్ఫెక్ట్. అండ్ కిటికీలు ఎప్పుడైనా మీరు మెయింటైన్ చేస్తే, ఇప్పుడు ఫ్యాషన్గా ఏంటంటే చాలామంది ఇట్లా పీవీసీ కిటికీలు డబ్ల్యూపీవీసీ అని పెట్టిస్తున్నారు, బట్ ఏంటంటే ఇది మొత్తంలో ఓపెన్ కాదు. సో ఇది ఒక మెయిన్ ఇష్యూ. లైట్ ఎంత ఉంటే అంత మంచిది కిచెన్లో. నెక్స్ట్ ఈ ఆగ్నేయంలో ఈ ప్లేస్లో మనం ఒక కిటికీని ఇక్కడ సజెస్ట్ చేసాం. సో ఇది కంపల్సరీ. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకా టాయిలెట్స్ గురించి చెప్తాను, ఫైనల్ పాయింట్. రండి, దీని లైట్ ఏంటండి. సో ఇక్కడ చూడండి ఒకసారి.
ఇందులో ఈ టాయిలెట్స్ ఏదైతే కనిపిస్తుందో కరెక్ట్గా దీని బ్రహ్మసూత్రం ఇక్కడికి వచ్చిందండి. ఇది బ్రహ్మసూత్రం లైన్ ఇది, ఓకేనా. ఇది బ్రహ్మసూత్రం లైన్ అయితే కరెక్ట్గా దీని నుంచి మూడు మూడు ఇంచుల నుంచి స్టార్ట్ అయింది అనమాట. సో దీన్ని మనం సజెస్ట్ ఏం చేసామంటే కంప్లీట్ బ్యాక్ సైడ్ జరిపే విధంగా అక్కడ వెనకాల వన్ ఫీట్ గ్యాప్ ఉంది, ఆ వన్ ఫీట్ జరిపేస్తే మ్యాక్సిమం సెంట్రల్ లైన్లో రాదు, చాలా మంచిది అని చెప్పారు. ఎట్లయినా వీళ్ళు చేంజ్ చేద్దాం అనుకున్నారంట. సో అది ఇది రెండు ఒకటేసారి కలిసిపోయాయి. సో మనం ఏవేవైతే మార్పులు ఇక్కడ ఇచ్చామో మేజర్గా ఆ మార్పులకు సంబంధించి మీకు బేసిక్గా ఒక వీడియో కూడా చేస్తున్నాం. ఈ వీడియో ఓనర్ గారికి కూడా ఉపయోగపడుతుంది, ఎవరైనా మేస్త్రి వాళ్ళు వస్తే కూడా వాళ్ళకి చూపించడానికి కూడా ఉపయోగపడుతుంది. సో ఇక్కడ ఇలాంటి మార్పులు అనేవి మనం చిన్న చిన్న వీడియోస్ రూపంలో ఎప్పుడూ చేస్తూనే ఉంటాం. సో ఎన్నో వాస్తు రహస్యాలు మన Hari Vaastu channel ఉన్నాయి. సో ఇవన్నీ మీరు నేర్చుకోవాలి, మీరు తెలుసుకోవాలి, పది మందితో కూడా షేర్ చేయాలి. ఓకేనా? Stay tuned to our channel. Thank you అండి.